లో పేరు పొందిన చక్కనమ్మ కథరా, ఓటమి నేరుగా పోరాడే ఒక వీర బాల కథరా, పది మందికి నీ ప్రేరణనిచ్చే వర్తమాన కథరా.
తందాన తాన, తందాన తాన, తందాన తాన.
తర్కిట జంపరిత.
అక్కా, ఇంతకు ఎవరా పైడి బొమ్మ, ఏమా కథ?
అయ్యల్లారా అమ్మలారా, స్త్రీలు వెలసిన భారత భూమిలో రజనాలు పండే ఈ నేల తెలంగాణ. అనగనగా రామాపురం అనే ఒక పల్లెటూరు. ఆ పల్లెల్లో శివయ్య, గౌరమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. ఆ దంపతులకు కలిగిన తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకుంటుండగానే మరో పిల్లవాడు పుట్టాడు. అక్కడనే సంతానాన్ని ఆపేద్దామా వద్దా అని మదన పడుతుండగానే మరో కూతురు పుట్టింది.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో.
తమ్ముడూ, నువ్వు నోరు మూస్తావా?
నోరు మూసే కాలం పోయిందక్కా. మాట్లాడేవాడే మంచోడు, ప్రశ్నించేవాడే ఉత్తముడు.
తర్వాత.
హాస్టల్ వార్డెన్ గారికి, రాము, మల్లేశం అన్న మరియు ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. లొంక నరసింహులు, ఇంతకు మొదలు సర్పంచ్, ఇప్పుడు మాజీ తాజా ఎంపీటీసీ. అయితే ఈ యొక్క ఇక్కడ రావడానికి ఈ రోజు ముఖ్య కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క విద్యార్థికి కూడా నాణ్యమైన భోజనంతో పాటు విద్య, వైద్యం ఈ హాస్టల్లో ఎలాంటిది కూడా లోటు లేకుండా ఉద్దేశంతో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇది చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ ప్రత్యేకంగా మన తాండూరు కాన్స్టిట్యున్సీ లోపల మన మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా ప్రతి హాస్టల్ లోపల కూడా ఎలాంటి లోటు లేకుండా చూసి రావాలి. అక్కడ ఏం లోటు ఉన్నాయి, ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యతో గాని ఆరోగ్యంతో గాని బాధపడకూడదు. దానికి కావాల్సిన సామాగ్రి ఏంది, దానికి దగ్గర మీరు ఏం చేస్తే అక్కడ మన మన పిల్లలు బాగుపడతారు అని చెప్పి ఈ రోజు మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మేము చూసాం, పిల్లల తల్లిదండ్రుల మాటలు వింటుంటే చాలా ఇదనిపిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో, వాటర్ సమస్య చెప్పిర్రు, ఆ వాటర్ మినరల్ వాటర్ అందే విధంగా మరియు ఈ యొక్క బిల్డింగ్ లో అందరు కూడా పెట్టెల దగ్గరనే పండుకుంటున్నారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మేము మరియు గ్రౌండ్ విషయం కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా గౌరవ మా ఎంపీడీఓ గారితోని ఖచ్చితంగా ఈ యొక్క నోట్ చేసుకొని ఈ మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి పిల్లల యొక్క సమస్యలన్నీ కూడా తీర్చే తీర్చే విధంగా మేము సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి మీ యొక్క అన్నిటి కూడా మేము ఎప్పుడు మీ వెంబడి ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అందులోనే పర్మనెంట్ బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ ఈ బిల్డింగ్ పర్మనెంట్ అయ్యేటట్టు కూడా చూస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా నేను పిల్లల తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ మన వార్డెన్ గారి కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరైతే పిల్లలు ఆర్థికంగా లేనట్టు క్రీడలలో రాణిస్తామని చెప్తున్నారు, క్రీడా మెటీరియల్ కావాలని చెప్తున్నారు, మా ఎల్ఎన్ఆర్ యువసేన తరపున చాలా సేవలు చేస్తున్నాం మేము. ఖచ్చితంగా సార్ మీకు ఎలాంటి పిల్లలకి ఏ ఆపతున్నా కూడా మీ మేమందరి ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఖచ్చితంగా మేము వెంబడి ఉంటాం. మీకు ఎట్లాంటి వస్తువులు కావాలన్నా కూడా ఎల్ఎన్ఆర్ యువసేన ముందు ఉంటాం సార్. మీకు ఆ వాట సామాగ్రి కానివ్వండి, మరియు ఇంకేమైనా కూడా ఆర్థికంగా మంచి చదువుకున్న పిల్లలకు క్రీడలలో కూడా ఎప్పుడు మేము ముందుంటాం. మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని ప్రోత్సహించే విధంగా క్రీడలు పెట్టాలని చెప్పి తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఈ యొక్క గురుకులాల్లో ఎట్లాంటి క్రీడా నైపుణ్యం ఉన్న పిల్లలకు మనం అందరం కూడా ఎంట ఉందాం. విద్యార్థులతో భోజనం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా చాలా మంచి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటి నుంచి హాస్టల్ విద్యార్థుల సమస్యలన్నీ తీర్చడానికి ఎప్పుడు కూడా మేము వెంబడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈ సమావేశానికి మరి గౌరవ ఎంపీడీఓ గారు మరి జర్నప్ప సార్ గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకు మరియు వేదిక ముందున్నటువంటి పేరెంట్స్ వారి పేరెంట్స్కు మరియు బాలబాలికలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు మీ పిల్లలు మరి మంచి చదువు కోసం ఇక్కడ గురుకులంలో వేసినారు, కానీ దాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి మంచి భోజనం అందియాలని చెప్పేసి మెనూ ఛార్జీలు పెంచిన అతి తొందరలో పెంచిండు. మరియు అట్లే కూడా నాయకులకందరు కూడా ప్రతి హాస్టల్ను విజిట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళ ఆదేశానుసారంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరియు పిల్లలు నేటి మన సంపద, తెలంగాణ సంపద, దేశ సంపద కాబట్టి వారు ఎలాంటి అనారోగ్య పరంగాని మరి మేధస్సు పరంగా కానీ ఎలాంటి లోటుపాట్లు ఉండకూడదని చెప్పేసి పోషక విలువలు కలిగినటువంటి మరి ఆహారాన్ని, మంచి జ్ఞానమైన విద్యా బోధన అందించడానికి మరి మంచి మేధావులు అయినటువంటి మంచి ఎలిజిబుల్ అయినటువంటి విద్యార్థి టీచర్లను మరి ప్రిన్సిపల్స్ను పంపించడం జరిగింది. మరి దాని పర్యవేక్షణలో కూడా మరి ఎప్పుడు ఏ కార్యక్రమం కూడా ఇట్లా చేయలే. ఇప్పుడు అందరు కూడా ఎంపీడీఓ గారికి కూడా బాధ్యతతోటి మరి ప్రభుత్వం ఆదేశించింది. ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రతి రెండు మూడు నెలలకు నెలకు ఒకసారి వచ్చి విజిట్ చేస్తాం. మరి ఖచ్చితంగా పిల్లలందరూ కూడా న్యాయంగా వాళ్ళందరూ కూడా మును ముందు దేశ భవిష్యత్తులో అందరికంటే దేశంలో పట్టే రాణించాలనుకుంటే వారందరూ కూడా విద్యా బోధనలో కూడా సక్రమంగా ఉంటాయి. మీరు కూడా ప్రతిదీ కూడా కాంప్లీట్గా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఏదైనా వెలితి మాత్రమే చూపిస్తున్నారు. వెలితి అడుగుతూ కూడా మరి వాళ్ళు చేసే మంచి కూడా పొగడాలి. మరి ఈ వేదిక మరి ఇంకొకటి తమ్ముడు చెప్పిండు, మరి ఖచ్చితంగా మనకు ఇప్పుడు ఇన్ని రోజులు నిధులు తక్కువ ఉండే, మనకు సీఎం గారు కూడా పక్కనే కొడంగల్ నుంచి ఉన్నాడు కాబట్టి మన వికారాబాద్ డివిజన్లో అన్ని మౌలిక వసతులు ఏర్పాటు జరుగుతాయి. వితిన్ షార్ట్లో మనం రెండు మూడు సంవత్సరాలలో సొంత భవనం, మరి ఇంకా చాలా చాలా నిధులు వస్తాయి కాబట్టి పిల్లలకు మంచి నాణ్యమైన విద్యను మరి గవర్నమెంట్ ఇవ్వాలనే సంకల్పంతో ఉంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆందోళన చెందవలసిన అవసరం ఉంది. మీరు మీరు వచ్చిన ప్రతిసారి కూడా సమస్యలన్నీ కూడా ఎంపీడీఓ గారు అని విన్నాం. ఈ సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి మరి ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కరిస్తామని మీ అందరితో కోరుకుంటూ మీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
Food అయితే మంచిగా ఉంటుంది టేస్ట్. ఎట్లా మరి రాత్రి మీకు క్లాసులు బాగా జరుగుతలేవంట కదా? రోజు మీకు క్లాస్ అన్ని రెగ్యులర్ జరుగుతున్నాయా? ఉదయం ఎన్ని గంటలకు సార్? ఇంకేమేమి పెడతారు రోజు? మీరు చికెన్ పెట్టారు, తర్వాత రేపు మార్నింగ్
తమ్ముడు పేరెంట్ పిల్లలు రమ్మా.
మీకు ఇంకేం ప్రాబ్లం ఉంది ఇక్కడ? ఫిల్టర్ వాటర్ ఒక ప్రాబ్లం ఉంది. పండుకున్నా మేడం, అనుకున్నా క్లాస్లో పండుకున్నా, చదువుకున్నా కన్నా పాడుకున్నా కన్నా
ముందు బాగున్నా ఇప్పుడు బాగున్నా? ముందు ముందు మెను తక్కువ ఉండే తెలుసుగా, రేట్ తక్కువ ఉండే, మీకు అప్పుడు వారంలో అన్ని ఇటువంటి ఐటమ్స్ రాకుండా మంచిగా పెడుతున్నారు.
మీకు ఇక్కడ మీ టీచర్ల ప్రాబ్లం ఉన్నా, మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా మాకు నెంబర్ ఫోన్ చేసి చెప్పాలి, సరేనా? మీకు ఎట్లాంటిది ఎవరికి ఏమున్నా కూడా ఎవరు ఏమి ఇబ్బంది పడదు, సరేనా?
స్టడీ అయితే మంచిగా చెప్తున్నారు, మంచిగా చెప్తారు టీచర్లు. కొన్ని క్లాసులు జరుగుతూనే ఉంటున్నారు మళ్ళీ మీటింగ్లో పేరెంట్స్ మరి చెప్పారు ఇంతకుముందు
బెంచీలు కావాలా? మీ క్లాస్ రూమ్లో బెంచీలు ఎన్నో క్లాస్?
అన్ని జరుగుతున్నాయి, అన్ని క్లాసులు.
టెన్త్ క్లాస్ పెడతారు భోజనం ఏం పెడతారు?
Same rice curry.
ఫుడ్ అయితే ఏం ప్రాబ్లం లేదు కదా? రోజు ఏదో టీచర్ కూడా అందరు కరెక్ట్ ఉంటారా?
చికెన్ వన్ వీక్ చికెన్ ఎప్పుడు ఎప్పుడు పెడతారు?
మొన్నటి దాకానేమో వెనస్డే వీక్లీ వన్స్ పెడుతుంది, ఇప్పుడేమో ట్వైస్ రెండు సార్లు.
రమణ సైకిల్ తీసుకుని మాట్లాడు.
గుడ్డు రోజు ఇస్తున్నారా? ఏ టైంలో ఇస్తారా?
మధ్యాహ్నం ఫుడ్
అందరికి ఇస్తా అందరికి ఇస్తున్నారా?
మధ్యాహ్నం
వన్ డే తప్ప మొత్తం మీద అయితే అంతా బాగుంది కదా.
Chicken weekly one times,
Weekly two times.
Wednesday ఉంది, సండే ఉంది.
పెద్ద బిల్డింగ్ చూసుకొని మీ అందరి కూడా అక్కడ షిఫ్టింగ్ చేసినట్లు ఎమ్మెల్యే గారితో మాట్లాడి చెప్తాం, సరేనా? ఇంకెవరు ఉన్నారు టీచర్లు? అందరు అందరు టీచర్లు ఉన్నారా? అన్ని క్లాసులకి అందరు వస్తున్నారా స్కూల్లోకి?
ఒక రోజు అది వేరే టీచర్ వస్తాడు రాడా?
సార్.
ఎన్ని వస్తారు?
స్పోర్ట్స్ ఆడిపిస్తున్నారా? మీకు తొందరలోనే ఆ ఫిల్టర్ వాటర్ చెప్పారు కదా, ఫిల్టర్ వాటర్ గురించి ఫిల్టర్ అయ్యేటట్లు చెప్తాం.
అది తొందరగా అయిపోతుంది.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి హాస్టల్లో నూతన డైట్ విధానానికి సంబంధించి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనకు తాండూరు నియోజకవర్గంలో పెద్దేముల్ మండలానికి సంబంధించి హాస్టల్ విజిట్లో భాగంగా మనకు నాయకులు లంక నరసింహన్నతో పాటు మరియు మాజీ సీనియర్ నాయకులు మల్లేశన్నతో పాటు మనకు హాస్టల్ పర్యటించడం పర్యవేక్షించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఉద్దేశం మరియు ఫుడ్ ఏ విధంగా ఉన్నది ఒకసారి లీడర్లను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన డైట్ విధానంలో ఒక ఉద్దేశం చెప్పండి అన్న.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క విద్యార్థి ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యతో పాటు ఆరోగ్యంగా ఎలా అయితే ఉండాలని చెప్పి పక్కా ప్రణాళికతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా పకడ్బందీగా పనిచేస్తుంది. దాంట్లో ముఖ్యంగా మరి ముఖ్యంగా తాండూరులో ప్రత్యేకించి ఈ యొక్క గురుకులాల పైన ఎమ్మెల్యే గారు శ్రద్ధ వహించడం జరిగింది. మాకు కూడా ఒకటే చెప్పారు, ఎక్కడ ఏ మండలంలో ఉన్న లీడర్లు కానీ మన పిల్లలు చదువు బాగుంటేనే మనం బాగుంటాం. ఫస్ట్ మనము మీరు ఆ హాస్టల్లోకి వెళ్ళండి, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. ఆ అవన్నీ కూడా చెప్పడం వల్ల మేము ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా ఆ ఈ ఏ యొక్క విద్యార్థి కూడా విద్యా వైద్యానికి ఆ దగ్గరలో ఉండాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది.
భోజనం ఏ విధంగా ఉందన్న?
గతంలోతో పోలిస్తే విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా అడగడం జరిగింది. గతంలో చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పడం జరుగుతుంది. ఇంకేమైనా రోజు ఇలాగే ఉంటుందా, ఎట్లుంటుందా అని చెప్తే ప్రతి ఒక్క విద్యార్థి సంతోషంగా సార్ మాకు బ్రహ్మాండంగా ఉందని చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏమైనా మెనూలో చేంజెస్ కనుక ఉంటే, ఎక్కడైనా శుభ్రత ఎక్కడ లోపం ఉంది, పిల్ల పిల్ల విద్యార్థుల వాటర్ ఏముంది, అన్ని కూడా తీసుకోవడం జరిగింది. అన్ని కూడా చక్కగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఏమైనా లోపాలు ఉన్నా కూడా ఖచ్చితంగా ఉంటాం. ప్రజెంట్ అయితే భోజనం సూపర్ బాగుంది మా వాళ్ళు విద్యార్థులు చెప్పడం జరిగింది.
ఓకే, ధన్యవాదాలు. అదేవిధంగా మనం సీనియర్ నాయకుడు మల్లేష్ అన్న అభిప్రాయం తీసుకునే ప్రయత్నం.
మరి ఇక్కడికి మాకు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి సార్ గారు, మరి ఎమ్మెల్యే గారు, మరియు విద్యార్థుల పట్ల ఎలాంటి నిర్లక్ష్యం జరగకూడదనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరియు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా మీరు అందరు కూడా వాళ్ళతో సహపంక్తి భోజనం చేసి మరి మెనూ ఎట్లా ఉంది, మరి వాళ్ళ పరిసరాలు ఎట్లా ఉన్నాయి, మరి విద్య ఎట్లుంది, టీచర్లు ఎట్లా ఉన్నాయి, మరి పిల్లలతో కూడా మాట విడుపుగా మరి అందరితోటి ముచ్చటించి మరి మీరందరూ కూడా వాళ్ళకి ఎలాంటి లోపాలు నా దృష్టికి తీసుకురావాలని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశానుసారంగా మరి నేను మా తమ్ముడు నరసింహ గారు, మరి రమేష్ గారు, మరి అందరు కూడా ఒక కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి వాళ్ళందరూ కూడా ఫుడ్ చాలా బాగుంది, మరి విద్యా బోధన కూడా చాలా బాగుంది. చిన్న చిన్న సమస్యలు, ఒక వాటర్ ప్రాబ్లం చెప్ప ఒకటే ఇష్యూ ఉంది, అది కూడా వాటర్ ప్రాబ్లం కూడా అతి తొందరలో మరి కం కంప్లీట్గా మరి మనోహర్ రెడ్డి సార్ దృష్టికి తీసుకెళ్ళి మరి అతి తొందరలో కంప్లీట్ చేపిస్తాం. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మీటింగ్ వరకు ఖచ్చితంగా వీళ్ళకి చిన్న చిన్న పొరపాటు సమస్యలు ఆ సమస్యలను కూడా తీరుస్తాం. మరి ప్రతి ఫ్లోర్లో కూడా చాలా నీట్గా ఉంది. మేము ఇంకా కింద కూడా ఇక్కడ ఎలాంటి బర్త్ లేకుండానే మరి కూర్చొని భోజనం చేస్తున్నాం. ఇది కూడా చాలా నీట్గా ఉంది. కాకపోతే స్ట్రెంత్ ఎక్కువ ఉండటం వల్ల ఈ హాల్ సరిపోకటం, బిల్డింగ్ సరిపోతలేదు అనే ఒక సమస్య ఉంది. దాన్ని కూడా మరి సార్ దృష్టికి తీసుకెళ్తాం. మరి మేధావులు ఆలోచన చేసి మరి దీన్ని ఎలా పరిష్కరిస్తారు ఈ సమస్యను అనేది కూడా తీరుస్తారని కోరుకుంటూ మరి పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నందుకు కూడా మాకు కూడా చాలా సంతోషం. ధన్యవాదాలు.
ఇప్పటికీ అన్నగారు చెప్పినట్టు ప్రభుత్వం మరియు వాళ్ళ ఎమ్మెల్యే గారు ఆదేశం ఆదేశానుసారం హాస్టల్కి రావడం, విద్యార్థులు కలిసి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉంది అని ప్రభుత్వం మంచి డైట్ ని ప్రారంభించింది. నెలకు ఇప్పటికే నాలుగు సార్లు చికెన్ మరియు రెండు సార్లు మటన్, అదేవిధంగా సాయంత్రం సమయాలలో విద్యార్థులకు ఫ్రూట్స్, ఇతర ఆహారానికి సంబంధించిన పదార్థాలు అందించి విద్యార్థుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూసుకోవాలంటూ చూస్తున్నాం.
చాలు సార్, చాలు సార్.
అదేవిధంగా ఆ ప్రతిపక్షాలు ఇప్పటికే మీరు హాస్టల్ విషయంలో నానా రాద్ధాంతం చేస్తుంది, హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, వసతులు బాగాలేదు, ప్రభుత్వం పూర్వ నిర్వీర్యం నిర్వీర్యం చేస్తున్నారు అంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించి మీరు వారికి ఏ ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
ఏదో ఒక వంద మంది ఉన్నప్పుడు ఈ మన ఇంట్లోనే ఒక ఒకరికి హెల్త్ ఇష్యూ అనేది సర్వ సాధారణమే, ఏదో అయి ఉంటది వాళ్ళ హెల్త్ ఇష్యూ పరంగా. అది కానీ కానీ భోజనం వల్లనే అధికారుల నిర్లక్ష్యం వల్లనే తప్పు కానీ అయి ఉంటది. మామూలు ఆరోగ్యంగా ఇంట్లో ఉన్నా అవుతుంది, హాస్టల్లో ఉన్నా అవుతుంది. కాబట్టి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు చూసాం ఇక్కడ అందరు కూడా హ్యాపీగా ఉన్నారు పిల్లలంతా. ఏ ఒక్కరిని కదిలించినా కూడా ఒక్క కంప్లైంట్ లేకుండా మంచి భోజనంతో పాటు విద్య అందిస్తున్నారు. మాకు తల్లిదండ్రుల కంటే ఎక్కువ కూడా చూసుకోవడం చాలా సంతోషం అనిపిస్తుంది. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా వీళ్ళ మంచి గురించి ఏమైనా కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కేశవన్న గారు, యువ నాయకులు కొంక నరసింహ గారు, ఎంపీడీఓ గారు, ఈరోజు ప్రతి హాస్టల్కు మా గవర్నమెంట్ ఏ విధంగా భోజనాలు వడ్డిస్తుంది, దానికి ప్రతిపక్ష నాయకులు దానికి రాజకీయంగా వాడుకొని మా గవర్నమెంట్కి బద్నాం చేయడానికి చూస్తున్నారు.
గుర్తుపెట్టండి. ఎన్న క్లాస్ టెన్త్ బాగున్నది అంతా? సార్ సార్
ఒకసారి మనం పెడుతుంది కరెక్ట్ మెను ఇక్కడ వడ్డిస్తుర్రా వడ్డిస్తలేరా మీరు వెళ్ళి చూడండి. ఏమైనా లోటుపాటు ఉంటే నా దృష్టికి తీసుకోరండి, దాని దాని ఎలా మనం దాన్ని సవరించుకుందాం అని మా శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు మాకు ఆయన ఆదేశాలతో పంపించారు. ఈరోజు ఆయన రావడానికి ప్రయత్నించాం కాబట్టి ఈరోజు అన్ని హాస్టళ్ళు అన్ని హాస్టళ్ళు సందర్శిస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని డివైడ్ నాయకులను మా పార్టీ నాయకులను డివైడ్ చేసి పంపించారు. కాబట్టి ఇంకోటి ఇక్కడ వాటర్ సమస్య చెప్పారు, అది కూడా మంచి పిల్లలకు కాబట్టి మా నాయకులు కూడా తన వంతు సహకారం చేయడానికి మేము కూడా ముందుకు వస్తామని తెలియజేశాం. పిల్లలు ఇంకోటి ఇక్కడ పెద్దోళ్ళ మండలి కాబట్టి నేను కూడా ఇంతమంది ఇంకా మధ్యలో వచ్చినా నేను అప్పుడప్పుడు వస్తూ పోతా ఉంటాను. హాస్టల్ గురించి వంట గురించి అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు కొత్త మెను ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు ఉన్న ఇప్పుడు మేము మెస్ ఛార్జెస్ పెంచారు, పిల్లలకు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మనం తినలేక ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మెస్ ఛార్జెస్ పెంచారు. అది చాలా సంతోషకర విషయం. ఇంతకుముందు తొమ్మిది వందల చిల్లర ఏమి ఇస్తుండ్రి, ఇప్పుడు ఏది సిక్స్ టు సెవెంత్ క్లాస్కు ఇప్పుడు తొమ్మిది వెయ్యి వెయ్యి పదమూడు వందలు ఏమో పెంచారు. ప్రతి క్లాస్కు పిల్లలు ఎంత క్లాస్ పెరుగుతూ పోతే మెస్ ఛార్జ్ కూడా పెంచుకుంటూ పోయారు. ఇంటర్ వరకు కూడా పదిహేను వందల చిల్లర ఉన్నది, ఇంతకుముందేమో పన్నెండు వందలు ఏమో చిల్లర బాగుండే.
మాట్లాడిపిస్తాం.
అందుకని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి మెనూకి సంబంధించి భోజనం ఏ విధంగా ఉన్నది విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. తమ్ముడు చెప్పు, నీ పేరు?
Tarun B R, tenth class tenth class.
ఏ క్లాస్? ఈరోజు ప్రభుత్వం కొత్త డైట్ మెను స్టార్ట్ చేసిన విషయం నీకు తెలుసా?
తెలుసా?
ఏ విధంగా ఉంది ఈరోజు మీకు భోజనం?
మంచిగానే ఉంటుంది.
అంటే ఏమేమి పెడుతున్నారు ఈ రోజు నుంచి భోజనంలో? గతంలో కంటే ఇప్పుడు ఏమన్నా మార్పులు ఉంటాయని మీకు సార్ వాళ్ళు చెప్పారా?
అవును, అప్పుడంటే అన్నం ఉంటుంది, ఇప్పుడు టిఫిన్లు వస్తున్నాయి, బోండా, ఇడ్లీ, సండేలో చపాతి, పూరి ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
వీక్లీ టూ టైమ్స్ చికెన్ ఉంటే
ఆ, ఈ విధంగా పెట్టడం పట్ల నువ్వేమన్నా నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతున్నావు?
మంచిగా
ఆ, అంటే గా- అంటే చదువుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా భోజనం దొరుకుతున్నప్పుడు విద్యార్థులు చదువు పైన ఫోకస్ పెడతారని అనుకుంటున్నావా?
చేస్తాం పెడతాం.
ఆ, దీ- ఈ రకంగా అనారోగ్య పాలు కాకుండా ఆటల్లో పాటు చదువులో పాటు ముందుంటామంటూ నాకు విద్యార్థి తెలుపుతున్నటువంటి. ఈరోజు కొత్త డైట్ మెను అనేది ప్రారంభించారు. ఈ విషయం నీకు తెలుసా?
తెలుసు.
ఆ, ఏమేమి పెడుతున్నారు?
Monthly four times, two times.
ఆ, ఆ, దీనికి నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతున్నావు?
మంచిగా మంచిగా.
ఆ, బాగుందా? ఇప్పుడే బాగుందా? మీ తల్లిదండ్రులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఈ మెనూ ప్రకారం, మెనూ గురించి మాట్లాడిందా? బాగుందని చెప్పారా? ఓకే, ఇంకా ఇంకా మనం చెప్తాం.
మీ క్లాస్ అన్ని జరుగుతున్నాయా? అందరు టీచర్లు ఉన్నారా? అన్ని సబ్జెక్టులు కూడా అయిపోతున్నాయా? ఇంకేమైనా ప్రాబ్లం ఉందా మీకు?
ఏం లేదా?
గురుకుల హాస్టల్కి వచ్చేసినాం. ప్రజెంట్ పిల్లలతోటి వాళ్ళ మెనుకు సంబంధించిన హాస్టల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటి గురించి వాళ్ళతో ముఖాముఖిగా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, మీ హాస్టల్ పేరు చెప్పండి ఒకసారి, మీ కాలేజ్ పేరు.
తెలంగాణ సాంఘిక సంక్షేమ పెద్దేముల్ గురుకుల పాఠశాల.
గురుకుల పాఠశాలలో ఉన్నాం. ఆ మెను ఎట్లా ఉంది? ప్ర ప్రజెంట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి మెనుకు సంబంధించిన ఏ రోజు ఏమేమి మెను ఉందనే విషయం మీకు తెలుసా తెలియదా?
తెలుసు.
ఏమేమి ఉంది ఒకసారి చెప్పగలుగుతా? చెప్పండి. ఫస్ట్ సోమవారం, సోమవారం నుంచి శనివారం వరకు మీకు ఏమేమి మెను పెడతారు?
సోమవారం.
అంటే గుడ్లు కానీ, చికెన్ కానీ, ఇంకా అవన్నీ.
గుడ్లు, వారం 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 రోజులు గుడ్లు పెడతారు డైలీ రోజు.
ఓకే, డైలీ గుడ్లు పెడతారా?
ఆ రోజు
ఆ, ఇంకా చికెన్ ఎన్నిసార్లు పెడతారు?
chicken monthly four times, six times ఇప్పుడు.
మంత్లీ సిక్స్ టైం పెడతారు.
Six
అంటే weekly one day, weekly one day or two day.
two days, weekly two days.
Okay okay. మీకు ఫ్యాకల్టీ ఎట్లా ఉంది?
మంచిగా.
ఆ, అంటే ఫుడ్ ఈ రోజు బాగుందా, ప్రతిరోజు బాగుంది? మీది ఉన్నది చెప్పండి, నో ప్రాబ్లం.
ప్రతిరోజు బాగుంటుంది.
బాగుంటుందా? ఇంకా గుడ్లతో పాటు ఇంకా స్నాక్స్ ఏమైనా ఇస్తారా?
ఇస్తారు.
ఏమేమి ఇస్తారు స్నాక్స్?
బోండా, స్నాక్స్, బిస్కెట్స్, శనగలు, పెసలు అన్ని.
ఇంకా ఓకే ఓకే ఓకే. ఇంకా మీకు ఏమైనా గేమ్స్ ఏమైనా ఆడిపిస్తారా డైలీ?
గేమ్స్ ఆడిస్తారు డైలీ.
పీటీ సార్ ఉండా?
ఉంది కానీ మాకు గ్రౌండ్ ఒకటి లేదు.
గ్రౌండ్ లేదు. అంటే కాలేజ్ ముందు ఉంది కదా, గ్రౌండ్ మీది కదా?
కాదు, అది flash.
Okay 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 okay. ఇప్పుడు మీరు ఇంతకు ఇంతకు ముందు ఉన్న మెను బాగుందా, ఇప్పుడున్న మెను బాగుందా?
ఇప్పటిదే మంచిగా ఉంది.
ఇంతకుముందు మెను తెలుసు. Okay okay. ఇప్పుడు ప్రభుత్వానికి మీరు ఏమన్నా సీఎం రేవంత్ రెడ్డి గారికి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
సీఎం సార్కి thanks చెప్తాను.
అంటే మెను ప్రకారం మీకు ఏమేమి మెను పెట్టాలి, గవర్నమెంట్ ప్రకారం ఏం మెను పెట్టాలి, ఆ మెను ప్రకారం మాకు పెడుతుర్రా లేదా అని మీరు ఎప్పుడైనా చెక్ చేసుకుంటుర్రా?
చెక్ చేసుకుంటున్నాం. అంటే అక్కడ చార్ట్ అనేది అతికిస్తుండే, ఇక దాంట్లో దాంట్లో చూసి ప్రతిరోజు
ఓకే, నోటీస్ బోర్డు పైన అయితే చార్ట్ అనేది అతికిస్తుర్రుగా, ఆ చార్ట్ లో మీరు ఏముంది ఏం కదా అనే విషయాలు తెలుసుకుంటుర్రా? మెను సోమవారం ఇది ఉంది, మంగళవారం ఇది ఉంది, బుధవారం ఇది ఉంది, ప్రతిరోజు మెను ప్రకారం అయితే ఫుడ్ పెడుతుర్రు.
తెలుసుకుంటాం. పెడుతుర్రు.
ఓకే ఓకే. ఇంకా స్టడీ ఎట్లా ఉంది మీ కాలేజీలో? లెక్చరర్స్ కానీ ఇంకా ఏదైనా ఫ్యాకల్టీ ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా?
స్టడీ మంచిగా ఉంది.
ఫ్యాకల్టీ ఇంకా ఏదైనా సబ్జెక్ట్ లేకపోవడం కానీ?
ఏం లేదు, అందరు ఉన్నారు.
ప్రజెంట్ అయితే అందరు ఉన్నారు.
ప్రజెంట్ అందరు.
దీని ఇప్పుడు మెను అనేది పాత బాగుందా ఇప్పుడు బాగుందా? పాత మెను తెలుసా మీకు?
అంటే పాత తెలుసు, కానీ పాత దానికంటే ఇప్పటిదే చాలా బాగుంది.
ఓకే ఓకే. మీరు ఏమన్నా గవర్నమెంట్కి కానీ ప్రిన్సిపాల్కి కానీ ఇంకా మీ లెక్చరర్స్ కానీ ఎవరికన్నా ఏమన్నా చెప్పాల దలుచుకున్నారా చెప్పదలుచుకున్నారా?
అంటే సీఎం సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే అంతకుముందు కొంచెం మెను అంత మంచిగా లేకుండే, కానీ ఇప్పుడు చాలా బాగుంది. Thanks for C M sir to keeping this menu.
Okay okay okay. Government కానీ లేకపోతే మీకు ఏమన్నా కొరతలు ఉన్నాయా వాటన్నిటి విషయాలు కూడా పేరెంట్స్ని ప్లస్ స్టూడెంట్స్ని అడిగి తెలుసుకునే తెలుసుకుందామనే ఉద్దేశంతో మనం ప్రజెంట్ ఎస్సీ గురుకుల తాండూరులో ఉన్నాం. ఒకసారి పేరెంట్స్ని కూడా కొన్ని విషయాలు అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా అలాగే ఇప్పుడు మెను కొత్తగా చేసాడు కాబట్టి మన సీఎం గారికి అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ, అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనుకున్నాలే లేకపోతే దీనికి కొన్ని
ఇది
కేటాయించిన డబ్బులు అనుకున్నాలే, కానీ ఇంతకుముందు జర చాలా కొరతగా ఉండే. అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అంటే బియ్యంలో పురుగులు రావడము, అన్నంలో పురుగులు రావడము, ఇలాంటి మా పిల్లలు మాకు చెప్పేది. అయినా కానీ అదే హాస్టల్ కదా, చిన్న మనకు ఒక ఇంట్లో భోగాల్లో వండుకుంటూనే ఒకసారి మాడిపోతుంటది. అటువంటిది అంత పెద్ద హాస్టల్లో అట్లా అయితే కామన్ బెట జర చూసుకొని ఉండాలి మనం గిట అట్లా అని చెప్పేసి చెప్పేయడం జరిగింది. కాకపోతే ఈ దాన్ని ఉద్దేశించుకొని మన సీఎం గారు ఇలా మెను మంచి చేయడానికి చేసింది కాబట్టి ఇప్పుడు అదే ఇప్పుడు అడుగుతున్నారు పిల్లలకు. ఈ మెను అసలు స్టార్ట్ అయింది ఈ పొద్దే.
ఓకే ఓకే
వాళ్ళకి అడిగితే ఏం చెప్తారో పాతయి ఉన్నాయి వాళ్ళకి మొత్తం జ్ఞాపకాలు మొత్తం పాతయి.
okay okay okay
ఇది ఈ పొద్దు చేసిండ్రు, ఈ పొద్దు మనం గిట్ట తిన్నాం, మీరు గిట్ట తిన్నారు. ఈ మేము menu menu ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పేసి మా యొక్క ప్రార్థన.
menu
మన ప్రత్యేకంగా ప్రత్యేకంగా సీఎం గారికి, ఆ రేవంత్ అన్న గారికి, అలాగే మన లోకల్ మన ఎమ్మెల్యే మనోహర్ రావు గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ముఖ్యంగా ఈ పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ సార్లు గిట ఇంతకు ముందున్న టీం గిట చాలా మంచిగా ఉండే.
ప్రత్యేకంగా సీఎం గారికి ధన్యవాదాలు. ఓకే,
అంత వాళ్ళు ఎక్కడ మనం చేవెళ్ల దగ్గర ఉండే హాస్టల్, అక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడి మనకు ట్రాన్స్పోర్ట్, ట్రైన్ రావడం వాళ్ళందరూ మంచిగా చేశారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మారారు, పిల్లలకు కొత్తగా సార్లు కొత్తగా అయ్యారు. మళ్ళీ కొద్దిగా వీళ్ళందరికీ చదువు కావాలంటే ఈ సార్లు గిట్ట జర ఆడుతూ పాడుతూ ఉండి ప్రతిదీ బెదిరించకుండా సార్లను పిల్లలందరి దగ్గర తీస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ ఈ విధంగా వినియోగిస్తున్నాం.
మీడియా ద్వారా చెప్పుకోండి. Thank you.
Social welfare residential స్కూల్లో, పెద్దమలకు సంబంధించిన సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో పేరెంట్ టీచర్స్ ఇంటరాక్షన్స్ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు చాలామంది పేరెంట్స్ వచ్చారు. వాళ్లకు పిల్లలకి ఈరోజు మనకు ప్రభుత్వం ఇచ్చిన డైట్ ఛార్జీలు వంద రూపాయల నుండి నూట నలభై రూపాయలు, నూట నలభై శాతం పెంచిన విషయాన్ని, మరి కాస్మెటిక్ ఛార్జెస్ మూడింతల పైగా పెంచిన విషయాన్ని అందరికీ తెలిసే విధంగా, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు అందరికీ తెలిసే విధంగా, పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి తెలిసే విధంగా, పేరెంట్స్ ఈ మన స్కూల్లో పిల్లలు తమ నిశ్చింతగా చక్కగా చక్కటి భోజనంతో మంచి చదువులు చదువుతున్నారని నమ్మకంగా ఉండాలని వాళ్ళు కూడా చాలా పేరెంట్స్ అందరూ చాలా సంతోషించిండ్రు. ఇక్కడున్న వస్తువులను కూడా అన్ని వస్తువులను ఇక్కడ ప పరిశీలించడం జరిగింది. ప్రిన్సిపల్తో పాటు అన్ని క్లాస్ రూమ్లను తిరగడం జరిగింది. అన్ని డైనింగ్ హాల్ అన్నిటిని పరిశీలించడం జరిగింది. వీటికి స్టాక్స్, రైస్ రైస్ కూడా పాత రైస్ లేకుండా కొత్త రైస్ ఎప్పటికప్పుడు వాళ్ళు తెప్పించుకుంటున్నారు. ఏ పాత రైస్ ఏం కానీ పాడైపోయిన విషయం కానీ ఎటువంటి ఏం లేదు. కూరగాయలు కూడా ఫ్రెష్గా ఫ్రెష్గా తెప్పించుకుంటున్నారు, ఎప్పటికప్పుడు తెప్పించుకొని చేస్తున్నారు. అన్ని ఆహార విషయాలు కానీ చదువుల విషయంలో కానీ శ్రద్ధతో ఇక్కడ చక్కగా నీట్నెస్, మనకు శానిటేషన్కి సంబంధించి కూడా చక్కగా ఉంది ఈ స్కూల్లో. కాబట్టి ఈరోజు కార్యక్రమం విజయవంతంగా చేసినందుకు ప్రిన్సిపల్కి, స్టాఫ్కి, మరి వచ్చిన నాయకులకి, నరసింహులు గారికి, మల్లేశం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Okay, very good afternoon. నా పేరు అశోక్, నేను పెద్దేముల్ సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్. ఈరోజు గవర్నమెంట్ పెంచినటువంటి రేట్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా సంతోషకరంగా ఉన్నాయి. పిల్లలకి చాలా మంచి డైట్ ఇవ్వడానికి మాకు ఆస్కారం ఉంది. ఆ, ఇంతకుముందు చూసినట్టయితే మాకు జస్ట్ ఒక పిల్లవాడికి తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు ఎనిమిది సంవత్సరాల క్రితం నుండి తీరా ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని తొమ్మిది వందల యాభై రూపాయల నుండి పదమూడు వందల ముప్పై రూపాయలు పెంచడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన ఆహ్వానించదగ్గ విషయం ఇది. నెక్స్ట్ ఇది థర్డ్ క్లాస్ నుండి సెవెంత్ క్లాస్ పిల్లలకి ఈ అమౌంట్ అనేది ఇస్తారు. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంతకు ముందు జస్ట్ పదకొండు వందలు ఇచ్చేవారు, నెలకి పదకొండు వందలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు పదిహేను వందల నలభై రూపాయలు పెంచడం జరిగింది. ఆ తర్వాత ఇంటర్ పిల్లలకు ఇంతకుముందు పదిహే పదిహేను వందలు మాత్రమే ఇచ్చేది, అంటే ఒక డేకి వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేది. ఆ ఫిఫ్టీ రూపీస్లో మేము టిఫిన్ ఏర్పాటు చేయాలి, తర్వాత లంచ్, తర్వాత డిన్నర్, ఈ రకంగా అన్ని స్నాక్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చేయాల్సి ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం మనకు రెండు వేల ఒక వంద పెంచడం జరిగింది. సో యాభై రూపాయల నుండి మొద యాభై రూపాయలు ఉండేటువంటి మెస్ ఛార్జ్ ఇప్పుడు సెవెంటీ రూపీస్ పెంచారు. ఈ పెంచడం వల్ల మేము ఇంతకుముందు నెలకు ఒక మూడు సార్లు మాత్రమే చికెన్ ఇచ్చేవాళ్ళం, ఒక్కసారి మాత్రమే మటన్ పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు మే ఈ పెరిగినటువంటి మెస్ ఛార్జీలకు అనుగుణంగా నాలుగు సార్లు చికెన్ పెట్టగలం, చికెన్ పెడుతున్నాం ఆల్రెడీ, రెండు సార్లు మటన్ ఇవ్వగలుగుతున్నాం. ఇంతకుముందు వారానికి మూడు రోజులు మాత్రమే ఎగ్ ఇచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు వారంలో ప్రతిరోజు ఎగ్ ఇవ్వగలుగుతున్నాం. ఆ తర్వాత ఫ్రూట్స్ వచ్చేసి పదిహేను రోజులు మాత్రమే ఇచ్చేవాళ్ళం, అంటే డే బై డే. ఈ రోజు ఇచ్చినామంటే రేపు ఇవ్వకుండా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, ఎవ్రీ డే ఫ్రూట్ ఇవ్వగలుగుతున్నాం. ఈ రకంగా చాలా చాలా మంచి ఆలోచనతోటి, మంచి మనసుతోటి పెంచినటువంటిగా మన సీఎం సార్కి నేను ధన్యవాదాలు తెలుపుతూ విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.